దొంగతనాల నివారణకు ప్రజలను అప్రమత్తం చేసే విధంగా పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో తాళాలు వేసిన ఇళ్లకు సెన్సార్ అలారం లాక్స్పై అవేర్నెస్ కల్పించారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్గా చేసుకుని దొంగలు దొంగతనాలకు పాల్పడుతున్నారని, సెన్సార్ అలారం లాక్స్తో వాటిని అరికట్టవచ్చని సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు.
చేయడానికి ఏ మాత్రం ఇట్లా టచ్ చేసినా అది కొద్దిగా యాక్టివేట్ అయిపోతుంది. మళ్ళీ టెన్ సెకండ్ అవుతుంది. ఇక వాడు అక్కడ నుంచి పారిపోవాల్సిందే డెఫినెట్గా. సపోజ్ దాన్ని దీన్ని ఏదైనా ఇంకా చేసినా ఇరగొట్టిండు అనుకో, ఇరగొట్టి అది ఇరగొట్టడానికి వస్తలేదు, ఏ మాత్రం టచ్ చేసినా ఇది అవుతుంది. సో సపోజ్ మీ దగ్గర అల్మారాలు ఉంటాయి, అల్మారా కూడా పెట్టుకోవచ్చు. అల్మారాకి ఏమో డైరెక్ట్ ఈ లాక్ వేసుకు రాదు, బ్యాక్ లోపల పెట్టు, అల్మారా లోపల ఈ ఆ డివైస్ పెట్టుకోవచ్చు. అల్మారాని సపోజ్ డైరెక్ట్ గా కీ ఉంటుంది అంటే ట్రై చేస్తారు కదా, అల్మారాని ఇది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు డెఫినెట్ గా లోపల అల్మారా యొక్క సేమ్ డివైస్ ని అల్మారాకి రెండు దగ్గర పెట్టుకుంటే వాడు అల్మారా నుండి అల్మారా నుంచి సౌండ్ వస్తుంది. ఓకే, సో దీనికి రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ మామూలు లాక్ వేయాలంటే దీన్ని ఈ ఈ డైరెక్షన్ లో పెట్టేసి ఇది మామూలు లాక్, ఇది లాక్ అయిపోయింది, ఇది మామూలు లాక్.
ఆడ నిలబెడితే అది నార్మల్.
ఇట్లా కన్నా ఏం కాదు, జస్ట్ రోజు మనం డైలీ యూజెస్ లో మామూలు లాక్ వేసుకోవాలంటే మామూలు లాక్కే వేసుకోవచ్చు. లేదు నువ్వు ఊరికి వెళ్తున్నావు ఊరికి వెళ్తున్నావు లేకపోతే ఒక వాల్యుబుల్స్ ఇంట్లో పెట్టి బయటికి వెళ్తున్నావు బయటికి వెళ్తున్నావు లేకపోతే నీకు అలా సేఫ్టీ కావాలన్నప్పుడు దీన్ని వచ్చేసి ఇది తీసేసి దీన్ని రివర్స్ లో పెట్టేసి దీన్ని ఎలక్ట్రానిక్ అంటే నువ్వు అప్లోడ్ చేస్తున్నావు దాన్ని, అంటే యాక్టివేట్ చేస్తున్నావు. ఏది అలారం యాక్టివేట్ చేసి ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు అలారం యాక్టివేట్ చేసి నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు దొంగ వచ్చి దీన్ని ఏమైనా ట్రై చేశారు, ట్రై చేస్తున్నావు, దీన్ని ఇట్లా ఏమైనా ట్రై చేస్తే లాగడానికి లేకపోతే దీన్ని పగలగొట్టడానికి దీనికి ఏమైనా వెల్డింగ్ చేయడానికి చేస్తే ఇది వస్తుంది. టెన్ సెకండ్స్ ఇస్తారు. టెన్ సెకండ్స్ తర్వాత మళ్ళీ ఆగుతారు. మళ్ళీ ఆగిన తర్వాత ఇప్పుడు టెన్ సెకండ్స్ అయిపోయింది. మళ్ళీ వాడేదో నీకు అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ చేయొచ్చు అని మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ స్టార్ట్. ఎప్పుడైతే రెండు దీన్ని ఇది యాక్టివేట్ చేయవచ్చు, యాక్టివేట్ చేయకుండా దీనిలాగానే మనం అవసరం అనుకుంటే యాక్టివేట్ చేయాలనుకుంటే దీన్ని ఆన్ చేయాలి. దీన్ని ఆన్ చేసి ఇదేమో డోర్ పెడతాము లోపల, ఇదేమో చౌకట్ పెడతాము.
మాల మహానాడు జాతీయ అధ్యక్షుడి పేరిట మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను బెదిరింపులకు గురిచేస్తున్న పనుల రామ్మూర్తి జూపాక ప్రసాదులపై కాసిపేట లింగయ్య ఆధ్వర్యంలో గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన వివిధ దళిత కుల సంఘాల నాయకులు శనివారం మాజీ శాసనసభ్యులు కాసిపేట లింగయ్య ఆధ్వర్యంలో వారి క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు.
పసుల రామ్మూర్తి గారు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. వారు మరి మతి స్థిమితం ఉండి మాట్లాడుతున్నారు, మతి స్థిమితం లేక మాట్లాడుతున్నారు, అర్థం కావడం లేదు. వారు మందకృష్ణ మాదిగను పట్టుకొని వారు ఏదైతే రాళ్లతో కొట్టి చంపే రోజులు వస్తాయని అంటున్నారు. ఈ మాదిగలు తిరగబడితే బిడ్డ నువ్వు ఎక్కడుంటావో మరి ఒకసారి ఆలోచన చేయి. నీ మాటలు నీ స్థాయికి మించిన మాటలు మాట్లాడి అనవసరమైనటువంటి దెబ్బల పాలే పరిస్థితి తెచ్చుకోకు నువ్వు. ఈ ఏదైతే మాల సోదరులు ఉన్నారో మేము కూడా చాలా విజ్ఞతోటి మా మందకృష్ణ నాయకత్వంలో మేము శాంతియుతంగా పోరాటం చేస్తా ఉన్నాము. ముప్పై ఏళ్ల సంధి సుదీర్ఘ పోరాటంలో అత్యున్నత న్యాయస్థానం ఈ దేశంలో సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టే ఈ యొక్క ఏబీసీని వర్గీకరణ చేయాలని చెప్పి ఒక తీర్పునిచ్చినటువంటి సంఘటన చూస్తా ఉన్నాం. అది మీకు చెప్పపెట్టు లాంటిది. మీరు దాన్ని కూడా గౌరవించకుండా మీ దాంట్లో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, కొంతమంది వాళ్ళ యొక్క అవసరాల కోసం ఈ మాల మాలలందరినీ కూడా చిన్న భిన్నం చేస్తూ అనవసరంగా రెచ్చగొట్టి మన మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మెజారిటీ మాల సోదరులంతా కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మళ్ళొకసారి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
పెద్దలు మాల సోదరుడు రామ్మూర్తి గారు, మన ఆయన ఎంబడి జూపాక ప్రసాద్ గారు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గోదావరిఖనిలో మందకృష్ణ మాదిగను చంపుతామని బెదిరించడం జరిగింది. ఇప్పుడు మందకృష్ణ మాదిగను చంపితే మిగతా వాళ్ళు ఇంకా ఇంకో ఉద్యోగం చేస్తారు. విషయాన్ని మీరు దాటవేయకుండా మీరు చేసిన నిన్న ఏదైతే మాటలు ఉన్నాయో అవి దాన్ని బేషరతుగా మీరు పత్రికాముఖంగా వాపస్ తీసుకోవాలి. అదర్వైజ్ పోలీస్ అధికారులకు మేము పిటిషన్ ఇచ్చినాము. ఆయన వాళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు పెట్టాలని పిటిషన్ ఇచ్చి బయటికి రావడం జరిగింది. మేము మాలలకు వ్యతిరేకం కాదు, మా రిజర్వేషన్లు మాకు రావాలని అడుగు- అడుగుతున్నాం. మాకు మాల సోదరులు మిత్రులే, మేము ఎవరికి వ్యతిరేకం కాదు.